Luxettipet cable T V network ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేట సాయిబాబా ఆలయంలో ఘనంగా దత్త జయంతి వేడుకలను గురువారం భక్తులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి వినోద్ శర్మ మాట్లాడుతూ భక్తులు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మహాభిషేకం, పది గంటలకు చాలీసా పారాయణం, పన్నెండు గంటలకు మంగళహారతి, మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నప్రసాద వితరణ, సాయంత్రం ఆరు గంటలకు దీపాలంకరణ, సంధ్యాహారతి, పల్లకి సేవ, రాత్రి మండల పూజ, ప్రత్యేక భజన కార్యక్రమం ఉంటుందన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాన్ సుపదః ధర్మలింగేశ్వర గోత్రోద్భవస్య మల్లేశ్వరస్య సుజాతానామ్నేః అంతేనా చెప్పిన మల్లేశ్ సుజాత సునీతానామ్నేః మణికంఠ మణికంఠ సాయినామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైశ్వర్యాభివృద్ధ్యర్థం రామణి గాతుం విజ్ఞాయ గాతుం విద్వదే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాదివేహితం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. శాంతి. హరి ఓం తత్సంయోరాప్రతిమహి గాతుం విజ్ఞాయ గాతుం విద్యపదే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాది తత్సంయోరాప్రతిమహి గాతుం విజ్ఞాయ సహస్రపాదం సా భూమిం విశ్వతో
చెట్లు ఉన్నాయి కింద.
ఓం పుత్రే నమః, ఓం ప్రియాయ నమః, ఓం శ్రీనివర్తాయ నమః, ఓం అంతర్యామి నమః, ఓం ఓం భక్తి ఓం సంక్షయ హృదయ నమః, ఓం రుద్రాక్ష నమః, ఓం వినయకేశరహితాయ నమః, ఓం అసఖ్యరహితాయ నమః, ఓం హరిపుత్ర నమః, ఓం స్వరూప సుందరాయ నమః, ఓం సులోకాయ నమః, ఓం అచింత్యాయ నమః, ఓం సూక్ష్మాయ నమః, ఓం సర్వాంతర్యాయ నమః, ఓం మనోవాయ నమః, ఓం అసహాయ నమః, ఓం అనాథ నమః, ఓం గురవే నమః, ఓం అకర్మాయ నమః, ఓం పుణ్యసుఖ నమః, ఓం తీర్థాయ నమః, ఓం లోకనాథాయ నమః, ఓం బాలాయ నమః, ఓం ఓం భాస్కర నమః, ఓం సిద్ధేశ నమః, ఓం సిద్ధంగే నమః, ఓం యోగేశ నమః, ఓం భగవతే నమః, ఓం భక్తవత్సే నమః, ఓం తత్పురుషే నమః, ఓం పురుషో
ఎందరికో శాంతిని నొసగితివి. మంగళము గురుదేవా, జయ మంగళము గురుదేవా, మంగళము సాయి దేవా, జయ మంగళము షిరిడి దేవా. ఏనాటి దేవుడవు గురుదేవా సాయిగా వచ్చితివి, జ్ఞానము పంచితివి, ఎందరికో దుఃఖము వాపితివి దేవా. జయ మంగళము గురుదేవా, మంగళము సాయి దేవా, మంగళము సాయి దేవా, జయ మంగళము గురుదేవా, మంగళము సాయి దేవా.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవామి నమామి. మందారమాలాం కిరీటాలకారై దివ్యాంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. జలేన ప్రోక్షణం, అక్షతేన ఆరోహణం, పుష్పేన దేవతావందనం, హస్తేన ఆత్మవందనం. హరి ఓం. మహిమాన సాధ్యా సంతి దేవాః. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో. దత్తాత్రేయ శుభాకాంక్షలతో అందరికీ సాయిరాం. నేడు తేదీ నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున దత్తాత్రేయ సందర్భంగా స్థానిక సాయిబాబా మందిరంలో అనేక ఉత్సవాలతో పాటు దత్తాత్రేయ మండల పూజ ఘనంగా జరుపుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమానికి ఎంతో మంది భక్తులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా సాయినాథుని అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని కోరుతూ ఈ రోజు కార్యక్రమాల్లో భాగంగా ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మహాభిషేకం స్థానిక సాయిబాబా వారికి మరియు దత్తాత్రేయ వారికి మహాభిషేకం జరిగింది. తదనంతరం పది గంటలకు చాలీసా కార్యక్రమం, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, తర్వాత భక్తులకు స్వాములందరికీ అన్నప్రసాదం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకు దీపాలంకరణ, సంధ్యారతి మరియు పల్లకి సేవ, తదనంతరం దత్తాత్రేయ స్వామి మండల పూజ కార్యక్రమం ఉంటుంది. తదనంతరం స్వామివారి తీర్థప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి ఆ సాయినాథుని అనుగ్రహం పొందవలసిందిగా ప్రతి ఒక్క భక్తుని వేడుకుంటున్నాము. అదేవిధంగా ఎల్లవేళ ఈ యొక్క దేవాలయంపై మీ యొక్క అనుగ్రహము, మీ యొక్క ఆ సేవలు తప్పనిసరిగా అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు దేవాలయానికి వచ్చి ఆ సాయినాథుని దర్శించుకొని ఆ యొక్క బాబా వారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. జై సాయిరామ్.
లక్షపేట మున్సిపాలిటీలోని మరి గోదావరి పుణ్యక్షేత్ర తీరాన మన షిరిడి సాయి టెంపుల్ ఆనవాయితీగా వల్ల దత్త జయంతి జరుపుకోవడం సందర్భంగా ఈనాడు కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మన అయ్యగారు, అదేవిధంగా ఈ టెంపుల్ అధ్యక్షులు వారు ఉప్ప వెంకటేశ్వర గారు, ప్రవీణ్ గారు, ఇంకా గంధ వెంకన్న గారు, అదేవిధంగా ఈ భగవంతుడి షిరిడి సాయిబాబా అందరి వలన ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వారందరికీ ఈ షిరిడి సాయి ఆశీర్వచనాలు ఇవ్వాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆనవాయితీగా ప్రతి సంవత్సరం జరుపుకోవడం అందరూ అదృష్టంగా భావించుకుంటూ మరి ఈనాడు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దాన్ని కూడా అందరూ వచ్చి ఏదైతే భోజన తాంబూలాలు తీసుకొని రాను రాను ఈ భగవంతుని కృప వలన అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అన్ని విధాల మంచిగా ఉండాలని, ప్రజలందరూ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ, దీని పక్కకే శిశు మందిర్ కూడా ఉంది. దాన్ని కూడా విద్యార్థులు రావడం, మరి ఇంగ్లీష్ మీడియం కూడా చేయడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా పిల్లలు రావాలా, తోలాలని చెప్పి అంటే తల్లిదండ్రులకు చెప్పడం, మంచి పాఠశాల మంచి అన్ని విధాలుగా ఉన్నది. కాబట్టి అందరూ దీన్ని భగవంతుడిని ఈనాటి కార్యక్రమంలో పాల్పంచుకొని అందరూ ఆశీర్వచనాలుగా ఆశీర్వాదాలు చెందాలని చెప్పి కోరుకుంటూ.
షిరిడి సాయిబాబా మందిర్ గోదావరి రోడ్లో వెలిసిన మందిరం ఈరోజు ఆనవాయితీగా దత్త జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. పెద్దలు నల్మాస్ కాంత గారు గౌరవాధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శి గాంధీ వెంకన్న గారు, గుడి పురోహితులు వినోద్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. ప్రొద్దున పూట ఆరు గంటలకు కాకడ హారతి స్టార్ట్ అయ్యి సాయంత్రం పౌర్ణమి వరకు భక్తులందరూ ఎక్కువ విచ్చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈరోజు అన్నదాత ఎవరైతే ఉన్నారో కొంతమంది దాతలతోని అన్నప్రసాదం కూడా జరుగుతుంది. దాన్ని స్వీకరించి శ్రీ సాయినాథుని ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుచున్నాము. అదేవిధంగా ఈ దర్శనం వచ్చిన వాళ్ళందరికీ భగవంతుడు షిరిడి సాయిబాబా ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనసా వాచ భగవంతుని కోరుచున్నాము.
పేట గోదావరి ఒడ్డున వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో దత్త జయంతి పురస్కరించుకుని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఘనంగా దత్త జయంతి పురస్క పురస్కారం మేము జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఉదయం నుంచి పాలాభిషేకం నిర్వహించినాము. దాని తర్వాత అర్చన, హారతి, అభిషేకము, మధ్యాహ్నము అన్నదాన ప్రసాదం కూడా ఉంటుంది. అందరూ స్వీకరించి అందరి జన్మ ధరించాలి.
మన లక్షెట్టిపేట గోదావరి రోడ్డు సాయిబాబా దేవాలయంలో దత్త జయంతి ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. ఇరవై గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ బాబా గుడిలో గురు పౌర్ణమి వేడుకలు, దసరా, దివాళీ అభిషేకాలు, దత్త జయంతి ఉత్సవాలు, పొద్దున ఉదయం కాకడ హారతి, ఎనిమిది గంటలకు పాలాభిషేకం, మధ్యాహ్నం హారతి, అనంతరం భోజనాలు, సాయంత్రం దత్త పూజ, పల్లకి సేవ, భజన, తదనంతరము అల్పాహారము అన్ని కలవు. చాలా బాగా జరుగుతాయి లక్షెట్టిపేట సాయిబాబా మందిరం.
జై సాయిరామ్, జై సాయిరామ్.